పాలమూరు జిల్లాలో పండ్లు అమ్ముకున్నా, చేపల గంగపుత్రులైనా, కూరగాయలు అమ్మినా, ఏ వ్యాపారం చేసినా ముదిరాజులే పెద్ద ఎత్తున గ్రామాల ఈరోజు విస్తరించి అన్ని వర్గాల వరకు ఈరోజు మామిడి పండ్లు ఏ పండ్లైనా కానీ ఈరోజు పండ్ల వ్యాపారంలో పెద్ద ఎత్తున ముదిరాజులు ముందు ఉన్నారు. అట్లే గంగపుత్రులు, అదేవిధంగా కూరగాయలు పండించడంలో, కూరగాయల మార్కెటింగ్ చేయడంలో, అదే ముఖ్యంగా మార్కెటింగ్ వ్యవస్థలో అతి కీలకమైనటువంటి పాత్ర మేము ముదిరాజులు పోషిస్తా ఉన్నాం. మరి ముదిరాజులు ఈరోజు భారతీయ జనతా పార్టీ బీసీలకు పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున గుర్తింపు ఇవ్వడమే కాకుండా పోయిన ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ముదిరాజులకు సీట్లు ఇచ్చింది. మంచిగానే ఇద్దరు బాబానేమో ఈరోజు ముదిరాజులకు ఈరోజు పెద్ద ఎత్తున ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినట్టు బీసీడీ నుంచి ఏ గ్రూప్లకు మార్చాలని నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నా. ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యులు ముదిరాజులు, అమ్మా మీరు అసెంబ్లీలో ఈ యొక్క విషయాన్ని మీరు ప్రస్తావించాలి, ముదిరాజులకు డి నుంచి ఏలోకి మార్చాలని ప్రతి ఒక్కరి యొక్క మా కోరిక ఉన్నది, మమ్మల్ని ఏ గ్రూప్లోకి మార్చాలని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చిన ఆనాడు. ఆనాడు మొట్టమొదటిగా అసెంబ్లీలో మాట్లాడింది ముదిరాజుల గురించి డి నుంచి ఏలోకి మార్చాలని మొట్టమొదటిగా అసెంబ్లీలో మాట్లాడింది నేనే అనే విషయం కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ తర్వాత రాజశేఖర్ గారి దృష్టికి, మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ గారి దృష్టికి కూడా పెద్ద ఎత్తున తీసుకుపోయినాం. మా జిల్లాలో పెద్ద ఎత్తున ముదిరాజుల జనాభా ఉంది, వీరికంతా కూడా పెద్ద ఎత్తున విద్యలో కానీ ఇతర ఉద్యోగాల్లో కానీ అన్యాయం జరుగుతా ఉంది. మరి వీరిని బీసీడీ నుంచి ఏసీలోకి ఏ గ్రూప్లోకి మార్చాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి పెద్ద ఎత్తున మేమందరం రిప్రజెంటేషన్ నేపథ్యంలోనే ఆ రోజు ఆ ఏలోకి మార్చడం అనేది జరిగింది. అయితే అది పూర్తి స్థాయిలో అలాగే కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా ఇది చేస్తుంటే ఇబ్బంది వచ్చిండేది కాదు. అది ఏ గ్రూప్లోకి మారుస్తామని జీవో 15 అనుకుంటున్నాం.
జీవో 15, జీవో 15 ద్వారా ఆ రోజు మార్చినప్పటికీ కూడా ఆ తర్వాత కొందరు కోర్టు పోవడం వల్ల సుప్రీం కోర్టులో ఆనాడు పెండింగ్ లో పడడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి రెండు మొదటిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సుప్రీం కోర్టులో నాకు తెలిసి ఆ కేసును కూడా క్లోజ్ డిస్పోజ్ చేసేసారు. మరి వాళ్ళు ఇక్కడ రాష్ట్రంలోనే నిర్ణయం తీసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఇప్పుడు నిర్ణయం తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం మరి దాని మీద వెంటనే మరి కమిషన్ వేసి మరి దాని మీద నిర్ణయం తీసుకుంటే ఎవరు ఆపుదల కూడా లేరు. కానీ మళ్ళా ముదిరాజులను మోసం చేయడానికే మొన్న నారాయణపేట ముఖ్యమంత్రి సమావేశంలో పెద్ద ఎత్తున ముదిరాజులను ఆ మీటింగ్కి పిలిచిండు. ఏ గ్రూప్ లో చేసేస్తున్నాము, ఏ గ్రూప్ లో అయిపోతున్నాం, మళ్ళీ దాన్ని కోర్టులో ఉన్నటువంటి మాట మరి ముఖ్యమంత్రి మాట్లాడిందంటే వాళ్ళకు చిత్తశుద్ధి లేదు ముద్ర అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేవలం ఎన్నికల కోసమే రేవంత్ రెడ్డి గారు ఎన్ని అబద్ధాలు మాట్లాడుతుందో మీరు ఎలక్షన్ల ముందు నుంచి ఇప్పుడు మాట్లాడిన ప్రతి మాట ఏ ఏ హామీలు ఇచ్చిందో, ఏమేమి మాట్లాడుతున్నారో, ఈ రోజు ఏం చెప్తున్నారో, రేపు ఏం చెప్తున్నారో, ఎల్లుండి ఏం చెప్తున్నారో, మీరన్నీ ఈరోజు యూట్యూబ్ నారాయణపేట శ్రీహరి, శ్రీహరి మా అందరితో ఉన్నవాడే శ్రీహరి, ఎక్కడికి బయటికి వెళ్ళి వచ్చినాడు కాదు శ్రీహరి. శ్రీహరిని పెద్దగా చేసిందే మేము. ఇప్పుడున్న కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పెద్దగా చేయలే. ఆ రోజు ఫస్ట్ నుంచి మా వెంబడే ఉన్నాడు. మేమే శ్రీహరిని ప్రోత్సహించినాం. ముదిరాజులలో ఉన్నాను. పోయినసారి నేను పార్టీలో ఉన్నప్పుడు టికెట్ కోసం జిల్లాలో కొట్లాడినప్పుడు శ్రీహరికి టికెట్ ఇవ్వాలని కొట్లాడాను. శ్రీహరికి టికెట్ ఇవ్వకుండా టీడీపీకి వదిలేసిండు ఆ సీట్ని. దానికోసం పెద్ద ఎత్తున పోరాటం చేసినాం టికెట్ కోసం. మరి ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఈరోజు తప్పని పరిస్థితుల్లో ఒకే ఒక్క సీట్ ఇచ్చింది మొత్తం తెలంగాణ ముదిరాజులకు. శ్రీహరికి ఇచ్చిన సీటు ఒకటే సీట్. ఇంకేమైనా ఇచ్చిందా బయట? ఒకటే ఒక సీట్ ఇచ్చింది. మరి అక్కడ గెలిచిండు, సంతోషం, ఒక ముదిరాజు బిడ్డ గెలిచిండు. అయితే ఇప్పుడు ఏమన్నా మంత్రి పదవి ఎమ్మెల్యే ఇయ్యట్లేదు, మరి మంత్రి పదవి ఎమ్మెల్యే ఇయ్యలే. ఓట్లప్పుడు మంత్రి పదవి గుర్తుకొస్తుంది రేవంత్ రెడ్డి గారికి. ముదిరాజుల ఓట్ల కోసం ముదిరాజు బిడ్డకు 14 సీట్లు గెలిస్తే ఇస్తారంట. అది కూడా ఇస్తా అంటలేరు. 14 సీట్లు గెలిస్తే నేను మంత్రి పదవి ఇస్తా అంటున్నారు ముదిరాజు బిడ్డకి. దీంట్లోనే ఆయన యొక్క చిత్తశుద్ధి ఏముంది, ఏ విధంగా వాడుకుంటున్నారు ముదిరాజులని, ఏ విధంగా ప్రజలను వాడుకుంటున్నారో, ఏ విధంగా అందరినీ మోసం చేస్తున్నారో ఒకసారి అందరూ గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఈరోజు ముదిరాజులకు పెద్ద ఎత్తున గంగపుత్రులకు చేపల చెరువులలో వాళ్లకు హక్కు కానీ, రిజర్వాయర్లలో హక్కు కానీ, అన్ని గంగపుత్రుల యొక్క హక్కు. ఆ హక్కులో చాలా రాజకీయాలు చేసుకుంటున్నాయి. ఈరోజు అనేక రకాల ఇబ్బందులు అవుతున్నాయి. ఆ చెరువుల దగ్గర కుల వృత్తి అనేటటువంటి పక్కకు పోతుంది. ఉన్నది మేము కూడా ఆ వృత్తిలో ఉన్నామని ఇతర కులాల దాకా జరగవలసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ పరిస్థితి యొక్క పరిస్థితి కూడా పరిష్కార మార్గం చూపాల్సినటువంటి అవసరం కూడా ఉంది. గ్రామాల్లో దీనిపైన పెద్ద ఎత్తున కులాల కులాల కొట్లాడుకునే పరిస్థితి కూడా మనకు వచ్చేటటువంటి పరిస్థితి అధిగమించాలంటే మరి ప్రభుత్వాలు దీనిపైన నిర్ణయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఎవరి హక్కులు వారికి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీ హక్కుల కోసం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీ ఎంబడి ఉంటుందని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. క్వాలిటీ చేప పిల్లలు, చెరువులలో వేసేటటువంటి చేప పిల్లలు కూడా పెద్ద ఎత్తున చేప పిల్లలను మత్స్య సంపద గురించి కానీ మత్స్య సంపద పెంచడానికి ఈ దేశంలో, ఎందుకంటే మత్స్య సంపద ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం పొందేటటువంటి వ్యాపారం ఈ మత్స్య సంపద. మన ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ఎగుమతులైతే ఇక్కడ నుంచి వెస్ట్ బెంగాల్ దాకా పెద్ద ఎత్తున ఈ చేపలను ఎక్స్పోర్ట్ చేస్తామన్న. ఆ ఎక్స్పోర్ట్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులకు, ముదిరాజులకు పెద్ద ఎత్తున లబ్ధి పొందేటటువంటి అవకాశం దీని ద్వారా చాలా పెద్ద ఎత్తున ఉన్నది. తెలంగాణలో పెద్ద ఎత్తున రిజర్వాయర్లు, ఆ రిజర్వాయర్లో చేపల పెంపకం, ఆ చేపల పెంపకం ద్వారా ముదిరాజులకు హక్కు కల్పిస్తే వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా ప్రతి కుటుంబం కూడా ఈరోజు ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాదు, ఆర్థికంగా బలపడేటటువంటి అవకాశం కూడా ఉండేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఆ రకంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మత్స్య సంపదలో పెద్ద ఎత్తున ఈరోజు ఈ రాష్ట్రానికి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ముదిరాజుల యొక్క హక్కులను కాపాడడానికి భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు పెద్ద ఎత్తున వచ్చినటువంటి సోదరులందరూ, నేను ఇంకా చాలా మాట్లాడవచ్చు, కానీ కొంచెం ఆ గొంతు ఇబ్బంది పెడుతుంది మాట్లాడడానికి. కాబట్టి మీరందరూ కూడా ఎవరు ఎక్కడ ఎవరెన్ని మాటలు చెప్పినా వాళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్ నోటికి ఎంత వస్తే అంత అవమానకరమైనటువంటి మాటలు మోడీ గారిని మాట్లాడుతున్నారు. నోటికి వచ్చినట్లుగా మోడీ గారిని కేడి అని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళు మోడీ గారి కాలి గోటికి కూడా రేవంత్ రెడ్డి సరిపోడు. కాలి గోటి కూడా సరిపోడు. కాలి కింద దుమ్ము కూడా పనికిరాడు. ఆయన ఎక్కడ, ఈయన ఎక్కడ, నక్కకు నాగలేక అనుకున్న తేడా ఉంది. ఆయన ఒక మచ్చలేనటువంటి నాయకుడు, పేద ప్రజల కోసం అహర్నిశలు శ్రమపడుతున్నటువంటి నాయకుడు. ఒక రోజు కూడా 10 ఏళ్ల నుంచి, అంతకుముందు గుజరాత్ లో 3 సార్లు ముఖ్యమంత్రిగా, ఒక రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా పేద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. 4 నెలలు కాలేదు ఈయన ముఖ్యమంత్రి, వాళ్ళ నాయకులు మాట్లాడతారు, మా నాయకుడు రెస్ట్ తీసుకోకుండా పనిచేస్తున్నాడు. ఆయన ముసలోడు, ఆయన ముసలోడు, ఆయన చంగు చంగు వెళ్ళిపోతున్నాడు. ఆయనకి ఏమైనా పని చేయదు. వెళ్ళిపోతున్నాడు కదా, కూర్చొని ముసలోడు. కానీ ఏం పని చేసిండు ఇప్పటిదాకా? పాలమూరు జిల్లాకు ఆయన చేసే పని ఏమైనా చెప్పమనండి. ఈ పాలమూరు జిల్లా రైతుల కోసం కానీ, ఈ పాలమూరు జిల్లా ప్రజల కోసం కానీ ఏ ఒక్కనాడైనా నోరిప్పి మాట్లాడిందా? ఏ ఒక్కరైనా ఒక పోరాటం చేసిందా? సాగునీటి కోసం ఏమైనా పోరాటాలు చేసిందా? తాగునీటి కోసం ఏమైనా పోరాటాలు చేసిందా? కరెంటు కష్టాలు ఉన్నప్పుడు ఏమైనా పోరాటాలు చేసిందా? రాయలసీమ రైతు నీళ్లు తీసుకుపోతుంటే వచ్చేమైనా అడ్డం నిలబడి ప్రాణాలు తెగబడి పోరాటం చేసిందా? ఈయన ఎప్పుడు జిల్లాలో పనిచేసిండు? ఏదైనా జిల్లాలో ఆయన పనిచేయంగా చూసిందా? కొడంగల్లో ఏమైనా పనిచేసిందా? 2 సార్లు టీడీపీ ఎమ్మెల్యే చేసిండు. ఏమైనా కొడంగల్ అభివృద్ధి చేసిందా? మొన్న మళ్ళా ఓడిపోతే మల్కాజిగిరిలో ఎంపీగా గెలిచిండు. మరి పాలమూరు బిడ్డ అంటాడు, మరి ఉమ్మడి పాలమూరు బిడ్డ అని అంటాడు. మరి ఉమ్మడి పాలమూరు బిడ్డ అయితే మరి ఏదైనా పార్లమెంటులో పాలమూరు రంగారెడ్డి గురించి నువ్వు మాట్లాడినావా? ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అరుణమ్మ బీజం వేయకుంటే ఈరోజు పాలమూరు రంగారెడ్డి లేదు.
ఈరోజు గుడ్డొచ్చి బర్రెని ఎక్కిరించిందంట, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించిందంట అని అంటారు. అట్లా వీళ్ళు ఏమీ లేకుండా నన్ను వచ్చి అరుణమ్మ ఏం చేసింది, అరుణమ్మ ఏం చేయలేదు, అరుణమ్మ ఏం చేసింది అని మాట్లాడితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు చేసింది. మరి మీరు కూడా ఎందుకు చేయలేదు మీ కాంగ్రెస్ పార్టీలా? మీరందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు లేరా? మరి మీ వాళ్ళు ఎందుకు చేయలేదు? అరుణమ్మ ఒక్కటే ఎందుకు చేసింది? ఈరోజు ఓర్వలేక ఈర్ష్యతోన అరుణమ్మని ఈ జిల్లాలో పైకి రానియకుండా అణచివేయాలని ఏ అంశం చేస్తున్న ప్రయత్నం ఫలించక ఈరోజు అరుణమ్మ యొక్క అరుణమ్మ మీద ఒక ప్రజలకున్న విశ్వాసాన్ని చూసి ఓర్చుకోలేక ఈరోజు ఒక్క ఆడపిల్ల ఇంత గట్టిగా కొట్లాడుతుంది, ప్రజల కోసం మాట్లాడుతుంది, జిల్లా కోసం మాట్లాడుతుంది, అనేక పోరాటాలు చేసింది, ప్రాజెక్టులు తెచ్చింది, నీళ్లు ఇడిపించింది అనే మాట చెప్పిన నాయకులు ఈరోజు ఏం చేసినా అడుగుతున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి. పాలమూరులో అభివృద్ధి కావాలంటే అది కేవలం డీకే అరుణమ్మతోనే సాధ్యమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మరి మన పాలమూరు బిడ్డను, మీ ఆడబిడ్డను గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ కమలం పువ్వు గుర్తుకే.